శ్రావణ మాసంలో జరిగే అమర్‌నాథ్ యాత్ర అంటే ప్రతి హిందువుకు ఎంతో పవిత్రమైనది. అణువణువున ఆధ్యాత్మికత నింపుకున్న యాత్రగా, అడుగడుగున సాహసాన్ని కలబోసుకున్న యాత్రగా అమర్‌నాథ్ యాత్ర ఎంతోమందికి కల. మహాశివుని దర్శన భాగ్యం కోసం ఎదురుచూసే వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళాలనుకునే యాత్ర ఇది. ఎంతో అద్భుతమైన ఈ అమర్‌నాథ్ యాత్ర ఈ ఏడాది జూలై మూడు నుండి ఆగస్టు తొమ్మిది వరకు ముప్పై ఎనిమిది రోజుల పాటు జరుగుతుంది. ఈ పవిత్ర అమర్‌నాథ్ యాత్ర శ్రీనగర్లోని పెహల్గాంలో మొదలవుతుంది. జమ్మూ కాశ్మీర్లోని అమర్‌నాథ్ గృహ మందిరంలో ఏడాదికి ఒక్కసారి సహజంగా ఏర్పడే హిమ శివలింగాన్ని దర్శనం కోసం ఇక్కడికి లక్షలాది భక్తులు వస్తూ ఉంటారు. ఈ సమయంలోనే హిమ శివలింగం స్పష్టంగా కనిపిస్తుంది. అమర్‌నాథ్ గృహలోని హిమ శివలింగం శివుణ్ణి సూచిస్తూ ఉంటే, ఇక్కడ శివుడు పార్వతికి అమరత్వ రహస్యాన్ని వెల్లడించాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ యాత్ర మోక్షం, ఆధ్యాత్మికత, శాంతిని అన్వేషించే భక్తులకు అత్యంత పవిత్రమైనది. ఈ యాత్ర శ్రావణ మాసంలో అంటే జూలై నుండి ఆగస్టు మధ్య మాత్రమే జరుగుతుంది. నిజానికి హిందూ సాంప్రదాయాల్లో ఈ సమయం శివునికి అత్యంత పవిత్రమైన కాలంగా పరిగణిస్తారు. అయితే శ్రీ అమర్నాథ్జీ ష్రైన్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యాత్ర వ్యవధిని గతంలో లేనట్లుగా ఈ ఏడాది ముప్పై ఎనిమిది రోజులు తగ్గించారు. గత ఏడాది ఈ యాత్ర యాభై రెండు రోజులు నిర్వహించారు. ఇకపోతే ఈ యాత్ర కోసం ఉన్న ప్రధాన మార్గం పెహల్గాం. ఈ మార్గం ముప్పై ఆరు నుండి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గం చందన్వాడి, శేష్నాగ్, పంచ్తర్ని వంటి స్టాప్ల మీదుగా ప్రధాన గృహాలకు చేరుకుంటుంది. అయితే ఈ మార్గంలో ప్రయాణం అత్యంత సుందరమైన ప్రదేశాల నుండి కొనసాగుతుంది. వృద్ధులు, అనారోగ్యం ఉన్నవారికి కూడా అనువుగా ఉంటుంది. మరో మార్గం బల్తాల్ మార్గం. ఈ మార్గం పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. చిన్నదే అయినప్పటికీ ఈ దారి పర్వతం పైకి నిటారుగా ఉంటుంది. ఇది త్వరగా యాత్రను పూర్తి చేసుకోవాలని అనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రెండు మార్గాల్లోనూ భారత సైన్యం, కేంద్ర రాష్ట్రం ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు భక్తులకు అవసరమైన సేవలను అందిస్తూ ఉంటారు. వైద్య సహాయం, విశ్రాంతి కేంద్రాలు, ఫుడ్ స్టాల్స్ని అందుబాటులో ఉంచుతారు. అయితే ఈ యాత్రలో రోజుకు పదివేల మంది యాత్రికులను మాత్రమే అనుమతి ఉంటుంది. ఇందులో హెలికాప్టర్ యాత్రికులకు మినహాయింపు ఉంది. ఈ సేవలు బల్తాల్ లేదంటే పెహల్గాం నుండి పంచ్తర్నికి అందుబాటులో ఉంటాయి. ఇక అక్కడి నుండి ఆరు కిలోమీటర్లు ట్రెక్కింగ్ ద్వారా గృహలోకి చేరుకోవచ్చు. ఇప్పటికే అరవై వేలకు పైగా యాత్రికులు బాబా బర్ఫీని దర్శనం చేసుకున్నారు. ప్రస్తుతం భారీ వర్షాల మధ్య కూడా యాత్ర కొనసాగుతుంది. ఇటీవల పెహల్గాం దాడి తర్వాత భక్తులకు మరింత భద్రతను పెంచారు. అంతకు మించి శివుని ఆశీస్సులతో ఈ ఏడాది అమర్‌నాథ్ యాత్ర సురక్షితంగా జరుగుతుందని అంతా భావిస్తున్నారు. ఓం నమః శివాయ.